కల్పించలేనటువంటి అబద్ధాల మ్యాజిక్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెంటనే రాజీనామా చేయాలని ఈ రోజు చిలకలూరిపేట తహసీల్దార్ వేదికగా విద్యార్థుల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానిగా ఉన్నంత కాలం మరి అనేక రాష్ట్రాల్లో విద్యార్థుల మీద, మహిళల మీద ప్రతినిత్యం అనునిత్యం దాడులు జరుగుతూనే ఉన్నాయి. నరేంద్ర మోడీ ఇచ్చిన ఏదైతే నినాదం ఉందో మరి బేటీ బచావో అని చెప్పేసి ప్రజలను మాయ చేస్తూ ఈ రకంగా మహిళల మీద, విద్యార్థుల మీద, డాక్టర్ల మీద, వ్యవసాయ కూలీల మీద, పసిపాపల మీద అత్యాచారం జరుగుతున్నా ఉన్నా కూడా ప్రధానమంత్రి కళ్ళు మూసుకుని ఉన్నాడు.
కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారం చాలా ఘోరంగా జరిగింది. అది సభ్య సమాజం అంతా కూడా సిగ్గుపడేటట్లుగా జరిగింది. దాన్ని ప్రభుత్వం ఇంతవరకు కూడా సరైనటువంటి చర్య తీసుకోకపోవటం అనేది చాలా ప్రమాదమైంది. హాస్పిటల్స్ లో ప్రాణాలను కాపాడేటటువంటి డాక్టర్లనే రక్షించలేకపోతే సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది అనేది పెద్ద ప్రశ్న. ఇంతవరకు కూడా ఈ హాస్పిటల్లో గాని బయట గాని రోజుకి తొంభై మంది మానభంగాలు జరుగుతున్నాయి. రోజుకి తొంభై మంది మానభంగాలు జరుగుతున్నాయి. దీని మీద ఎందుకు జరుగుతున్నాయి, దీన్ని ఆపడం ఎట్లా అని చెప్పి ప్రభుత్వం ఆలోచించకపోవటం వల్ల రోజు రోజు కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. ఇది ఇది ఆపకపోతే జరిగేటటువంటిది ఏంటంటే, మానవులు ఆలోచించగలిగినటువంటి విచక్షణ గాల జ్ఞానం కలిగినటువంటి మానవులు పశువుల్లాగా, జంతువుల్లాగా అయ్యేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆరు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఆఖరికి గేదెలను కూడా వదిలిపెట్టినటువంటి శృంగారం జరుగుతుంది. దీన్ని ఆపకపోతే సభ్య సమాజం ఏమైపోతుందో తెలియదు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వైద్యులకి, అట్లానే ప్రజల్ని రక్షించేటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించడానికి ఒక బిల్లుని తేవాలా. అట్లానే ఈ ప్రజలందరినీ కూడా ఒక ముఖ్యంగా మగపిల్లల్లో ముఖ్యంగా మగపిల్లలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మేల్ స్టూడెంట్సే కాబట్టి వీళ్ళకి పక్కనున్నటువంటి పిల్లల్ని, ఆడపిల్లల్ని గౌరవంగా చూసేటటువంటి సభ్యత సంస్కారాన్ని తల్లిదండ్రుల దగ్గర నుంచి టీచర్ల దగ్గర సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా అలవాటు చేయకపోతే ఇది ప్రమాదం అనేది ఎటుపోతుందో తెలియదు. ఇది ఇది గనక ఈ సమయంలో గుర్తించకపోతే పశువులకి మనుషులకి ఉన్నటువంటి తేడా తెలియనటువంటి పరిస్థితి వస్తుంది. స్కూల్స్ దగ్గర గంజాయి అమ్ముతున్నారు, కాలేజీల దగ్గర మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు, విచ్చలవిడిగా సారాయి లిక్కర్ అమ్ముతున్నారు. ఇట్లా విచ్చలవిడిగా ఫోటోలు చూపించి డార్క్ రెడ్ ఏరియాకి రమ్మంటున్నారు. వీటన్నింటినీ కూడా నియంత్రించాల్సింది ఎవరు?
గవర్నమెంట్.
వయసులో ఉన్నటువంటి పిల్లలు తొందరగా అట్రాక్ట్ అవుతారు అవుతారు కానీ దీన్ని ఆపాలా, ప్రజల్ని చైతన్యవంత పరిచ పరచాలా, మనం మనుషులు అనేటువంటిది జ్ఞానాన్ని కల్పించాల్సినటువంటిది సొసైటీ. ఈ సొసైటీ పూనుకోకపోతే, సంస్కృతిని మార్చకపోతే, సంస్కృతి అభివృద్ధి కాకపోతే మనకి భవిష్యత్తు అనేటువంటిది ఉండదు. అందరం కూడా ముఖ్యంగా పిల్లలు, యూత్ పట్టించుకోవాలి. మనకు భగత్ సింగ్ వారసత్వం ఉన్నటువంటి ఎన్ని సంవత్సరాలు చచ్చిపోయాడు భగత్ సింగ్?
ఇరవై ఒకటి.
ఇరవై మూడు సంవత్సరాలకి. ఆ ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవైలో చచ్చిపోయాడు. ఇప్పుడు కూడా గుర్తు చేసుకున్నామంటే ఆయన కొన్ని విలువలు సృష్టించాడు. గాంధీ గారు కొన్ని విలువలు సృష్టించారు, సుందరయ్య గారు కొన్ని విలువలు సృష్టించారు, రాజేశ్వరరావు గారు కొన్ని విలువలు సృష్టించారు. అటువంటి వాళ్ళంతా సృష్టించినటువంటి విలువలు విలువల్ని మంట కలిపి డబ్బుల కోసం, గంజాయి కోసం, సారాయి కోసం చేసే దుష్చర్యల్ని ఆపాలా? ఎవరు ఆపాలా? ప్రభుత్వం ఆపాలా? ప్రజలు ఆపాలా? మీరందరూ కూడా ఆలోచించాలని కోరుతూ.
మరి ఒక డాక్టర్ వేల మందికి వైద్యం చేయాలి, భవిష్యత్తులో భవిష్యత్తులో ఎంతో మంది ప్రాణాలు కాపాడాల్సినటువంటి ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి ఒక మహిళ పైన అత్యంత పాశవికంగా, దుర్మార్గంగా రేపట్టం చేస్తే ఇంతవరకు కూడా పోలీసు వారు, అక్కడ బెంగాల్లో ఉన్నటువంటి పోలీసు వారు కనిపెట్టలేకపోయారు. ఒకళ్ళు నేనే చేశానని ముందుకు రావడం జరిగింది. ఒక డాక్టర్ మీద లైంగికంగా దాడి చేయాలంటే మినిమం ఐదు మెంబర్స్, ఫోర్ మెంబర్స్ లేకుండా జరగదు. ఆ వెనకమాల ఉన్నటువంటి ముష్కరులు, దుండగులు, దుర్మార్గుల్ని బయటికి తీసుకురావాలా, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలా, పబ్లిక్ లో వారి మీద చర్య తీసుకోవాలా, ఉన్నత న్యాయస్థానంలో నిలబెట్టి ఉరిశిక్ష వేయాలా. భారత శిక్షా స్మృతిలో ఏవైతే సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్లు కఠినంగా ఆ వారి మీద వేసి దండించకపోతే భవిష్యత్తులో ఆడబిడ్డల మీద ఇంకా దారుణ అకృత్యాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ నిలదీస్తూ ఈ రోజు అనేక కళే కళాశాల నుంచి విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులందరూ కూడా ఆలోచన ఒకటే, social justice, we want justice అని, వాళ్ళు న్యాయం చేయండి ఆడబిడ్డకని పురవీధుల నుంచి నిలదీస్తూ ఇక్కడికి వచ్చి ప్రభుత్వ అధికారికి వినతిపత్రం ఇస్తా ఉన్నారు. వారి న్యాయమైన కోరిక తీర్చాల్సినటువంటి ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. కఠినంగా శిక్షాలని శిక్షించాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున, ఏఐఎస్ఎఫ్ తరఫున, మీ అందరి తరఫున కూడా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థుల తరఫున కోరుకు.
కన్న తల్లి లాంటి ముందు మానవ జన్మ మనకి ఎలా ఉంటుందంటే కన్న తల్లి లాంటి మానవ జన్మను ప్రసాదించేది కన్న తల్లి. అలాగే మనకి పునర్జన్మ ప్రసాదించేది డాక్టర్స్. అలాంటి డాక్టర్స్ కే రక్షణ లేకుండా వాళ్ళ మీద అత్యాచారాలు చేసి, హాస్పిటల్లోని అత్యాచారాలు చేసి వాళ్ళని చంపివేయడం అంటే ఎంత దారుణమైన విషయమో తెలుసుకోండి. ఏ ఆడపిల్ల కూడా ఎక్కడికి వెళ్తాం, మన కాలేజీకి వెళ్ళి ఇంటికి వచ్చిన దానికి కానీ, లేకపోతే బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన దానికి కానీ ఎవరికి కూడా రక్షణ లేకుండా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజు మన చిలకలూరుపేటలో కూడా ఆ చనిపోయినందుకు నిరసనగా మనం ఏఐఎస్ఎఫ్ అఖిల భారత స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనం ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. అలాగే ఆమెను కఠినంగా శిక్షించాలని మనం విద్యార్థి సంఘం తరఫున, మహిళా సమాఖ్య తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
వెంటనే రాజీనామా చేయాలి ప్రధాని నరేంద్ర మోడీ.
శిక్షించాలి, రాజీనామా చేయాలి,
రాజీనామా చేయాలి ప్రధాని నరేంద్ర మోడీ.
రాజీనామా చేయాలి,
కల్పించాలి మహిళలకు రక్షణ.
కల్పించాలి.
We want!
Justice, justice.
We want!